హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం 105వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. శ్రీనివాసరావు గారు, ఆనంద్ గారు దుర్గమ్మ గారు చూపించిన వైపు చూసి, వీరభద్రుని అవతారం అంటే అలాగే వేస్తారమ్మా, నీకేదైనా మనసు డిస్టర్బ్గా ఉంటే వెళ్ళిపోదాం ఇంటికి అన్నారు. కాదు నాన్న, ఆయన్ని చూస్తుంటే నాకెందుకో అనుమానంగా ఉంది, ఒక్కసారి ఆయన గురించి తెలుసుకోవాలి అన్నారు దుర్గమ్మ గారు. ఆటపాటలలో అందరూ చట్టాపట్టాలు వేసుకుని చిందులు వేస్తూ ఆనందంగా ఉన్నారు. దుర్గమ్మ గారి మాట అంటే ఏదో ఒక కారణం ఉంటుందన్న విషయం కొడుకులు ఇద్దరికీ బాగా తెలుసు. అంటే మీ ఉద్దేశం అంటున్న శ్రీనివాస్ మాటలు వినకుండా దుర్గమ్మ గారు వీరభద్రుని అవతారం వేసుకున్న వ్యక్తి దగ్గరికి వెళ్ళారు. జట జటాలతో భయంకరంగా ఉన్నారు. ఆయన ముఖమంతా ఎర్రటి రంగు పులిమి ఉంది. ఒళ్ళంతా రంగురంగులు ఉన్నాయి. ఆయన ఎవరి వైపు చూడడం లేదు. ఈయన ఎందుకు ఇలా ఉన్నారు అన్నారు దుర్గమ్మ గారు సడన్గా. అక్కడున్న వీరభద్రుని పక్కనున్న అనుచారులను, అమ్మ మీరు అడిగిన వారితో దుర్గమ్మ గారు పెళ్లి కూతురికి నానమ్మను, ఈ వీరభద్రుని వేషం వేసిన ఆయన ఎవరు అని అడిగారు దుర్గమ్మ గారు. ఉండండి తీసుకువస్తాము అని పక్కకు వెళ్ళి ఒక మధ్య వయసు జంటను తీసుకువచ్చారు. వీరికి తెలుసమ్మా ఆయన విషయాలంటూ చెప్పారు. మధ్య వయసు వాళ్ళు గూడెం వాసులు, వాళ్ళ కట్టు బొట్టు అంతా కూడా అలాగే ఉంది. ఏంటమ్మా మీరు అడిగేది? నన్ను సత్తెన్న అంటారు, ఇది నా భార్య అన్నారు. సత్తెన్న ఈయన ఎవరు అన్నారు దుర్గమ్మ గారు. అప్పటికీ అక్కడ హడావుడిలో నుండి దుర్గమ్మ గారి వైపు చూసిన అందరూ కూడా రాజశేఖర్ నిలయం వారు, రాధికా నిలయం వారు అందరూ కూడా చుట్టూ చేరారు. ఏం జరిగింది నానమ్మ అంటూ రాజా మనవరాలు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏమిటమ్మమ్మ ఏం జరిగింది అన్నాడు కృష్ణవర్మ దుర్గమ్మ గారి దగ్గరికి వచ్చి. ఏం జరిగింది అంటూ అందరూ ప్రశ్నిస్తున్నారు. శ్రీనివాస్ గారు, ఆనంద్ గారు మాకు తెలియదు అన్నట్లు సైగ చేశారు. ఈయన మా తాత అన్నాడు సత్తన్న. అవునా అంటున్న దుర్గమ్మ గారు వీరభద్రుణ్ణి మోకాల వైపు చూశారు. లేదు, ఈయన గురించి మీరు నాకు నిజం చెప్పండి దయచేసి అన్నారు మళ్ళీ దుర్గమ్మ గారు. ఆవేశపడుతున్న దుర్గమ్మ గారిని కూర్చోబెట్టారు. ఒక పక్కన కృష్ణవర్మ, మిగిలిన అందరూ కూడా అక్కడే కూర్చున్నారు. కాసేపు నిశ్శబ్దం ఆవహించింది ఆ ప్రాంతమంతా. వీరభద్రుని వేషధారి ఒకవైపు కాకుండా అందరి వైపు చూస్తున్నారు. కానీ ఎవరి వైపు ప్రత్యేకంగా చూడడం లేదు. గూడెం పెద్ద అక్కడకు వచ్చారు. వారు నా అనుమతి లేనిది చెప్పరు తల్లి. ఈ పెద్దాయన స్వతంత్రం వచ్చిన తర్వాత కొన్నాళ్ళ తర్వాత నీళ్ళల్లో కొట్టుకు వచ్చారు. ఆయన ముఖమంతా ఏదో బొబ్బలు కట్టి ఉంది. ఒళ్ళంతా విపరీతమైన దెబ్బలు, రక్తగడ్డలు కట్టి ఉన్నాయి. చాలా దృఢంగా ఉండి బలమైన మనిషి అవడం వలన దెబ్బలు తగిలినా కూడా కొన ప్రాణం కొట్టుకుంటుంది. మాకెందుకో అనుమానం వచ్చి అప్పుడు నాకు పెళ్ళయి సముద్రం దగ్గరికి వెళ్ళి మేము జంట తాంబూలాలు వదులుతున్నాము. ఆ సమయంలో కొట్టుకొచ్చారు ఈయన. మాకున్న ఆకు వైద్యం పంతులు ఆయన నాడి కొట్టుకుంటుందని చెప్పారు. అక్కడితో ఆయనను తీసుకువెళ్ళి అని చెబుతున్న వారి వైపు చూస్తూ దుర్గమ్మ గారు వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్నారు. అందరూ ఓదార్స్తూ ఉన్నారు. ఆయనకు పసరు వైద్యం ఎన్నో రకాల మాకు తెలిసిన వైద్యము చేశాము. ఇంచుమించు ఏడాది కాలం పట్టింది ఆయన శరీరం గాయాలు మానడానికి. అంత కోలుకోవడానికి ఆయన ముఖం పైన ఏవో ద్రవకాలు వేశారు. అందువల్ల ముఖం మీద పొరలు మొత్తం కూడా తీసివేశాము. అదృష్టం ఆయన కళ్ళల్లో పడలేదు. ఒక రకంగా సముద్రం నీళ్ళల్లో కొట్టుకురావడం వల్ల ఆ ద్రవకాల మరి ఇంకేమీ నష్టం జరగలేదు. కానీ ఆయన చెప్పిన పని చేయడం, పెట్టింది తినడం అంతేగాని మనం ఎవరు ఏమిటి అన్న విషయాలు ఏది కూడా ఆయనకు పట్టదు. పెట్టింది తింటూ ఉంటారు. మధ్య మధ్యలో ఆయనే ఏదో మాట్లాడుతూ ఉంటారు. కానీ ఏదైనా జరుగుతుంటే మాత్రం, అంటే ఆడవాళ్ళకి ఏదైనా ఆపద ఉన్నా వెళ్ళి అడ్డగిస్తారు. చిన్నపిల్లలను కొడుతున్నా ఊరుకోరు. ఎవరైనా ఏడుస్తున్నా అలాగే చూస్తూ ఉంటారు. ఆయన కళ్ళ వెంట నీరు కారుతుంది తప్ప మాటలు రావు. ఎందుకు ఆ పెద్ద ఆయనను వీళ్ళు జాగ్రత్తగా చూసుకుంటాము అంటే వాళ్ళకు అప్పగించాను అని చెప్పారు గూడెం దొర. దుర్గమ్మ గారు ఏడుస్తూ వీరభద్రుని కాళ్ళ మీద పడిపోయింది. నానమ్మ అంటూ మనవరాలు ముగ్గురు బాధపడుతూ ఓదారుస్తూ ఉన్నారు. రవివర్మ, కృష్ణవర్మ, దేవ ముగ్గురు కూడా పైకి లేపుతున్నారు దుర్గమ్మ గారిని. కొడుకులు, కోడళ్ళు, కూతురు, అల్లుడు మిగిలిన వారంతా కూడా బాధపడుతూ అలాగే చూస్తూ ఉన్నారు. అసలు విషయం ఏమిటో తెలియక దామోదర వర్మ గారు ఏం జరిగిందని తెలుసుకుని అక్కడికి చేరుకుని చూస్తూ ఉన్నారు. ఏమైందమ్మా అంటున్నారు. అమ్మా మీరెందుకు ఇంతలా బాధపడుతున్నారని ప్రశ్నిస్తున్న దామోదర వర్మ గారికి శ్రావణి విషయం చెప్పింది. ఆయనను చూసి బాధపడుతూ ఉన్నారు దామోదర వర్మ గారు కూడా. ఇంతలో వీరభద్రుడు ఆయన దగ్గరున్న కుంకుమ తీసి పెద్ద బొట్టులా పెట్టారు దుర్గమ్మ గారికి. వీరభద్ర వేషం వేస్తూ ఉంటాము. వేసినప్పుడల్లా ఆయన దగ్గరున్న కుంకుమ తీసి ఆయన కాళ్ళ మీద పడి నమస్కరించిన వారికి పెడుతూ ఉంటారు. అలా అలవాటు చేశాం, అందువల్ల ఇలా జరిగింది, క్షమించండి అన్నారు గూడెం దొర. తప్పేమీ చేయలేదు ఆయన, చేయాల్సింది చేశారంటూ కళ్ళు తుడుచుకుంటూ దుర్గమ్మ గారు, మీ నాన్నగారు శ్రీను మీ చిన్నతనంలో మీ ముగ్గురిని నాకు అప్పగించి వెళ్ళిపోయిన మీ నాన్నగారు అంటూ పెద్దగా ఏడుస్తూ ఉన్నారు దుర్గమ్మ గారు.
అందరూ ఆశ్చర్యంగా అలాగే చూస్తూ ఉన్నారు. నిజమా అమ్మమ్మ అంటూ ఆనందంగా అడుగుతూ ఉంటే ఆనందంగా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు అందరూ. అవును కృష్ణ, నా భర్త చనిపోలేదని నా మనసు ఘోషిస్తూ ఉండేది. కానీ ఉంటే నన్ను చేరుకుంటారు కదా అనిపించింది. అందుకే లేరు అని మనసు రాయి చేసుకుని అలాగే బతికాను. కానీ జరిగిన సంగతి ఇది అన్నారు దుర్గమ్మ గారు కళ్ళు తుడుచుకుంటూ. అందరూ కూడా ఆనందం, ఆశ్చర్యం చాలా విచిత్రంగా చూస్తున్నారు గూడెం వాసులు. వ్యాక్సిన్స్ వేయించినప్పుడు కూడా ఈ తాతగారు వచ్చారు అని చెబుతున్న గూడెం ప్రజలు ఈయనను నా దగ్గరికి తీసుకురాలేదు అన్నారు కృష్ణవర్మ. లేదు, మీ దగ్గర ఉన్న డాక్టర్లు మా ఇంటికి వచ్చి వ్యాక్సిన్ వేశారని చెప్పారు పెద్ద ఆయనను చూసుకునేవారు. ఈ వేషధారణలు తీయండి, ఆయనను చూడాలి, ఆయన ముఖం చూడాలి అంటూ దుర్గమ్మ గారు ఆవేదన పూరితంగా ఏం మాట్లాడుతున్నారో తెలియకుండా ఆవేశపడుతున్నారు. హారతి కర్పూరాలు అన్నీ అయ్యాయి, ఇక ఈ వేషం తీసేయొచ్చు అన్నారు గూడెం దొర. ఒక పక్కకు తీసుకెళ్ళి ఆయన దుస్తులు అవి మారుస్తూ ఉన్నారు. రాజా కృష్ణవర్మ కూడా వెళ్ళారు రవివర్మ దేవాతో కలిసి. రాజా ఆశ్చర్యంగా ఆనందంగా చూస్తున్నాడు. ఎప్పుడు చూసినా నువ్వు మీ తాతలా ఉంటావురా అనేది నానమ్మ. కానీ ఆ రూపం తెలియడం లేదు అనుకున్నాడు రాజా. తాతగారి దగ్గర పక్కన ఉన్న వాళ్ళు ఆయన ముఖాన్ని కాలు చేతులు శుభ్రంగా కడిగి ఆ బట్టలు మార్పించి ఆయనను ఆయన వేసుకునే బట్టలు ఇచ్చారు. కృష్ణవర్మ చూస్తూ ఉన్నాడు. ఆయన మానసిక పరిస్థితి సరిగ్గా లేదు, కానీ చెప్పిన విషయాలు వింటున్నారు అని ఒక డాక్టర్లా ఆలోచిస్తూ ఉన్నారు. రవివర్మకు చాలా ఆశ్చర్యంగా ఉంది. దేవాకైతే చాలా విచిత్రంగా అనిపించింది. రాజశేఖర్ నిలయం వాళ్ళు, రాధికా నిలయం వాళ్ళు అందరూ కూర్చుని మాట్లాడుకుంటున్నారు గొప్పగా జరిగిన ఆ విషయాన్ని. శుభ్రంగా మామూలుగా చేసిన తర్వాత అక్కడ కుర్చీ వేసి కూర్చోపెట్టారు. ఇదిగో ఈ మోకాల మీద ఉన్న ఈ గాయాలే నాకు గుర్తు. ఇవి అప్పట్లో పోరాటాలలో ముళ్ళ చెవ్వలతో గుచ్చేవాళ్ళు. అలా గుచ్చి కండ లోపలికి తిప్పేవాళ్ళు. అవి వరుసగా గాయాలు పడ్డాయి. ఒక్కసారి పోరాటంలో ఈ రెండు కాళ్ళ మీద ఆ గాయాలు చూసి నేను ఎంతో బాధపడిపోయాను అప్పట్లో. ఏవండి అంటూ పలకరించింది దుర్గమ్మ. ఆశ్చర్యంగా చూస్తున్నారు ధనుంజయ్ గారు. నాన్నగారు అంటూ శ్రీనివాసరావు గారు, ఆనంద్, యశోద ముగ్గురు వచ్చి ఆయన దగ్గర నిలబడి కన్నీరు పెట్టుకుంటున్నారు. తాతగారు అంటూ అందరూ పలకరిస్తున్నారు. అందరి వైపు చూస్తున్నారు. చేతికి ఏదైనా ఇస్తుంటే తీసుకుంటున్నారు తప్ప మీరు ఫలానా ఫలానా అన్న గుర్తులు మాత్రం ఆయనకు లేవు అని వివరంగా చెప్పారు గూడెం వాసులు.
ఎన్నో రకాల మందులు వేశాం, అయినా కూడా వ్యక్తులను గుర్తుపట్టడం ఉండదు. చెప్పిన పని మాత్రం బుద్ధిగా చేస్తారు అంతే అని చెబుతున్న గూడెం వాసులను చూసి మీ అందరికీ శతకోటి వందనాలు, నా భర్తని ఈ విధంగా చూసుకున్నందుకు అంటూ దండం పెట్టారు దుర్గమ్మ గారు. దుర్గమ్మ గారు ఆయన మెడ దగ్గర చేతులు పెట్టి చూశారు. మెడలో ఉన్న వెండి చైన్ దానికి ఉన్న నీలమణి రాయి తలక్కుమని మెరిసింది. అంతే, దుఃఖం ఆపుకోలేక వెక్కి వెక్కి ఏడ్చింది. ఆయన కాళ్ళ మీద పడ్డారు. కుంకుమ లేదు అన్నట్లు చూస్తూ ఉన్నారు ధనుంజయ్ గారు. ఇంకా వద్దు తాత అని చెప్పారు వాళ్ళు. మంచినీళ్ళు అన్నట్లు చూపించారు. మంచినీళ్ళు తాగించాడు రాజా. కృష్ణవర్మ మాట్లాడుతూ, బాధపడకండి అమ్మమ్మ, ఇంటికి చేరుకుందాము. వెంటనే నేను డాక్టర్ గారికి ఫోన్ చేస్తాను, మీరు ఏ విధంగా కంగారు పడకండి అని చెప్పి గూడెం వాసులకు చెప్పారు. ఈయన మా తాతగారు, మా దగ్గర ఉండిపోతారు అని చెప్పడమే అంతటి మహానుభావులని మాకు తెలియదు బాబు, ఇప్పుడే దామోదర వర్మ గారు చెప్పారు. అంతటి గొప్ప వ్యక్తికి సేవ చేసుకున్నందుకు సంతోషపడుతున్నామంటూ కన్నీళ్ళు పెట్టుకున్నారు వాళ్ళంతా. తల్లిదండ్రులను తీసుకుని శ్రీనివాస్ వర్మ గారు, ఆనంద్ వర్మ గారు దంపతులు అందరూ కలిసి కారు ఎక్కుతుంటే అన్ని రోజులు ధనుంజయ్ గారిని కాపాడిన దంపతులు కళ్ళ నీళ్ళు పెట్టుకున్నారు బాధతో. పసిబిడ్డలా ఉండేవారు. ఎంత వయసున్నా నా బిడ్డలను జాగ్రత్తగా చూస్తూ ఉండేవారు. ఏదో దేవుడు అవతారం అనుకుని జాగ్రత్తగా చూసేవాళ్ళం. గూడెం వాళ్ళంతా అలాగే అనుకుని ఆయనకు దేవుడు వేషాలు వేస్తూ ఉండేవాళ్ళం. ఎంతో మహనీయులని మాత్రం అనిపించేది అని చెబుతూ బాధపడుతున్న వారిని చూసి వారికి నమస్కరించారు. శ్రీనివాసరావు, ఆనంద్ వారికి చెప్పి వారి దగ్గర సెలవు తీసుకుని కారు బయలుదేరింది. మిగిలిన వాళ్ళంతా ఊరేగింపుగా బయలుదేరారు. ధనుంజయ్ గారు చేయి పట్టుకుని నిమురుతూ ఆయన కళ్ళల్లోకి చూస్తూ ఉన్నారు దుర్గమ్మ గారు. నాన్నగారి ముఖం గుర్తుపట్టలేనట్టుగా మచ్చలతో ఒక రకంగా ఉండడం వల్ల సరిగ్గా తెలియడం లేదు. వయసు పైపడడం వల్ల జుట్టు తెల్లబడింది. గూడెం వాళ్ళు చెప్పారు. ఏదైనా ఊరుకుంటున్నారు కానీ తల మీద చెయ్యి వేస్తే ఊరుకోవడం లేదు అని. అందుకే ఆ జుట్టు తీయలేకపోయాము. నిద్రపోయినప్పుడు ఏదో కాస్త కత్తిరించే వాళ్ళం అని చెప్పారు. ఎంత ఆశ్చర్యం దుర్గమ్మ తల్లి, నా జీవితం ఎన్ని రకాల మలుపు తిప్పావు, చివరకు నన్ను పుణ్యస్త్రీగా మార్చావా. భర్త చేతితో దిద్దిన కుంకుమని చక్కగా దిద్దుకున్నారు దుర్గమ్మ గారు. ఇప్పుడు సాక్షాత్ కనక దుర్గమ్మలాగా కనిపిస్తున్నారు దుర్గమ్మ గారు అందరికీ. తల్లి వైపు అలా చూస్తుంటే ముచ్చటగా అనిపిస్తుంది. కానీ ఆమె పడ్డ బాధలు గుర్తుకు వస్తే కన్నీరు వస్తుంది శ్రీనివాస్ గారికి, ఆనంద్ గారికి. కోడలు కూడా దుఃఖం ఆగలేదు. దుర్గమ్మ గారి బాధను చూసి అందరూ కూడా కార్లలో బయలుదేరారు. వసుంధరాదేవి గారు, రవివర్మ, ధరణి, విశ్వనాథ్ దంపతులు, యశోద దంపతులు, పిల్లలు ఎవరికి వారు కుదిరిన కారుల్లో ఎక్కి రాధికా నిలయంలోకి వెళ్ళి అక్కడ కొబ్బరికాయ కొట్టి గుమ్మాలకు కర్పూర హారత ఇచ్చి పూర్తి చేశాక రాజశేఖర్ నిలయానికి వెళ్ళాలి అని అనుకున్నారు. పంతులు గారు చెప్పిన సిద్ధాంతం ముందు చేయాల్సి ఉంటుంది, అందుకని అలా నిర్ణయించుకున్నారు. రాధికా నిలయం నుండి బయలుదేరారు. రాజాతో ధరణి, శ్రావణి, విశ్వనాథ్ గారి దంపతులు వచ్చారు. ధరణి, శ్రావణి ఆశ్చర్యంగా చెప్పుకుంటూ ఉన్నారు. ఏడడుగుల బంధం గురించి ఎంత అద్భుతంగా చెప్పారు నానమ్మ. అటువంటిది ఇప్పుడు నిజంగా ఏడు అడుగుల బంధానికి ఇంత శక్తి ఉందా అని అనిపిస్తుంది అన్నది ధరణి కళ్ళనీళ్ళతో. ఇన్నాళ్ళ తర్వాత నీ పెళ్లి దగ్గరే ఈ విషయం నానమ్మకు గుర్తుకు రావడం, అందరికీ చెప్పడం, ఆ తర్వాత ఈ జాతరలో తాతగారు రావడం ఎంతో అద్భుతంగా అనిపిస్తుంది నాకు అన్నది ధరణి. శ్రావణి మాట్లాడుతూ ఎంతో అద్భుతంగా వారు దేవతా రూపాలు, అందుకే వారి బంధానికి అంత గట్టి ముడి అంటున్న శ్రావణి మాటలకు నిజమన్నది ధరణి. గీతికా దంపతులు పెళ్ళికొడుకు దగ్గర ఉన్నారు. అక్కడ చేయాల్సిన కొన్ని కార్యక్రమాలకు వారు ఆగారు. రాజశేఖర్ నిలయానికి చేరుకున్నారు రాజశేఖర్ నిలయం వాసులు. ఆ ఇంటికి వచ్చిన తర్వాత ధనుంజయ్ గారికి దుర్గమ్మ గారికి హారతులు ఇచ్చి లోపలికి సగౌరవంగా మాలలు వేసి తీసుకువెళ్లారు. ఒక దైవ స్వరూపాలుగా భావించి కోడళ్ళు, కొడుకులు, మనవరాళ్ళు, మనవళ్ళు, బంధువర్గం సందడి చేశారు. ధనుంజయ్ గారు చెప్పిన పని చేయడం మాత్రం తెలుస్తుంది అంతే. స్టోర్ రూమ్లో ఉన్న ధనుంజయ్ గారు పూర్వకాలంలో కూర్చునే కుర్చీని తీయించి జాగ్రత్తగా శుభ్రం చేయించి అక్కడ హాల్లో వేయించారు దుర్గమ్మ గారు. అక్కడ కూర్చోమని చెప్పగానే కూర్చున్నారు ధనుంజయ్ గారు. అందరూ ఆయన వైపు ఆశ్చర్యంగా, ఆనందంగా ఏం మాట్లాడాలో తెలియక, అందరితో మాట్లాడే విధానం తెలియకుండా చూస్తున్న ఇంటి దైవ స్వరూపంగా భావించి ధనుంజయ్ గారి వైపు చూసి సంతోషంగా ఉన్నారు పరివారం మొత్తం. మౌనంగా చూస్తున్నారు ధనుంజయ్ గారు. అందరూ కూర్చుని మాట్లాడుకుంటున్నారు. విశ్వనాథ్ దంపతులు కూర్చుని శ్రీనివాసరావు గారి కుటుంబ సభ్యులందరితో కూడా చెబుతున్నారు. ప్రస్తుతానికి శ్రావణి పెళ్ళి జాగ్రత్తగా వారు అనుకున్న విధంగా ఆనందంగా జరిపించాలి, అది ముఖ్యమైన విషయం. మావయ్య గారికి ఆ తర్వాత వైద్యం చేయిద్దాము. పెళ్లి కార్యక్రమాలు మొదలయ్యాయి కాబట్టి ఆ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించాలి అందరూ అని మాట్లాడుతున్నారు. దుర్గమ్మ గారు కూడా మాట్లాడుతూ శుభకార్య విషయంలో ఏ మార్పులు ఉండకూడదు, ఎంతో ఆనందంగా సంతోషంగా జరగాలి. నిజం చెప్పాలంటే నా భర్త ఇలా రావడం ఇంకా పండుగ, అందుకని ఇక ఆనందంగా జరగాలి వేడుక. ఆయన ఉన్నారు అదే చాలు నాకు. వైద్యం సంగతి తర్వాత చూసుకుందాం, ముందు జరగాల్సిన కార్యక్రమాలు చాలా సంతోషంగా అందరూ ఆనందంగా జరిపించండి. అద్భుతమైన మాటలు చెప్పారు విశ్వనాథ్ అంటూ మెచ్చుకున్నారు దుర్గమ్మ గారు.
వసుంధరాదేవి గారు ఆశ్చర్యంగా సంతోషంగా చూస్తున్నారు దుర్గమ్మ దంపతుల వైపు. దుర్గమ్మ గారి గదిలో ఒక మంచం ఏర్పాటు చేసి అక్కడ కావలసిన సదుపాయాలు చూస్తున్నారు. రాజా, శ్రావణి, ధరణి వాళ్ళ తాతగారి కోసం అందరూ నిర్ణయించుకున్నారు. ఎవరు ఇటువంటి సందర్భాలలో కంటతడి పెట్టవద్దు. జరిగింది ఒక పండుగ, జరగబోయే విషయాలు ఆనందంగా ఉండేలా చేసుకుందాము. కళ్యాణ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగేలా చూద్దామని ప్రతి ఒక్క పెద్దలు కూడా చక్కగా చర్చించుకున్నారు. రాధికా నిలయంలో జరగాల్సిన వేడుకలు జరిపించిన తర్వాత అక్కడ నుండి కృష్ణవర్మతో కలిసి పరివారం అందరూ రాజశేఖర్ నిలయానికి చేరారు. యశోద తన తండ్రి దగ్గర కూర్చుంది కాసేపు. శ్రీనివాసరావు గారు ఆనంద్ ముచ్చటగా చూస్తున్నారు వాళ్ళ నాన్నగారి వైపు. ధరణి, గీతిక, రవివర్మ, దేవ నలుగురు తాతగారితో మాట్లాడుతూ సందడి చేసి కాసేపు బయటకు వెళ్ళారు. నాలుగు దుర్గమ్మ గారు ఒక మామూలు చీరలు కట్టేవారు. అందుకే ఖరీదైన పెద్ద అంచు ఉన్న అందమైన రంగురంగుల చీరలు సెలెక్ట్ చేసుకుని ఖాతా బట్టల కొట్టులో వివరం చెప్పి టైలర్కు ఇచ్చి వెంటనే బ్లౌజులు రెడీ చేసి కుట్టి పంపించండి. రేపు తెల్లవారుజామునకి ఒక చీర ముఖ్యంగా రెడీగా ఉండాలని ధరణి అంటుంటే నలుగురిని పెట్టించి వెంటనే రెడీ చేయించి పంపిస్తామని ఇంటికి అని చెప్పారు. బయలుదేరారు రవివర్మ దేవ దంపతులు. పెళ్ళికొడుగ్గా అందంగా మెరిసిపోతూ ఉన్నాడు కృష్ణవర్మ. పెళ్లి పనులు మొదలు పెట్టక ముందు నుండి దామోదర వర్మ గారు తూర్పు పేరంటాల చేత కృష్ణవర్మకు నలుగు పెట్టించి పనివాళ్ళ చేత స్నానాలు చేయించి శ్రద్ధ తీసుకుని చక్కటి ఆహారాన్ని కూడా ఇస్తూ ఉండడంతో చక్కటి రంగుతో మెరిసిపోతూ ఉన్నాడు కృష్ణ. కృష్ణవర్మ ఒక డాక్టర్గా ధనుంజయ్ గారిని పరీక్ష చేశారు. అంతా నార్మల్గానే ఉంది. అంటే మనం తాతగారిని మానసిక వైద్యులకు చూపించవచ్చు తప్పకుండా. ఆ విషయం గురించి శ్రద్ధ తీసుకుందామంటున్న కృష్ణవర్మ మాటలకు దుర్గమ్మ గారు మాట్లాడుతూ, ముందు పెళ్లి పనులు పూర్తి చేద్దాం, తర్వాత తాతగారు ఆరోగ్యం గురించి చూద్దురు కాని కృష్ణవర్మ, ఇంకేమీ బాధ లేదు, అంతా సంతోషమే, చాలా ఆనందంగా ఉంది అంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు. పెద్ద బొట్టుతో పాపిట్లో సింధూరంతో కలకలలాడుతూ కనిపించారు దుర్గమ్మ గారు. ఇంటికి రావడమే కోడలు బంగారు గాజులు మధ్య మధ్యలో మట్టి గాజులు తొడిగారు అత్తగారికి. దుర్గమ్మ గారి పూర్వపు పట్టు చీరలు తీసి అవి కట్టబెట్టారు. అక్కడితో దుర్గమ్మ గారు సాక్షాత్ బెజవాడ దుర్గమ్మలా మెరిసిపోతూ ఉన్నారు. ధనుంజయ్ గారు అందరినీ చూస్తూ ఉన్నారు. కృష్ణవర్మ మాట్లాడుతూ, ఏ కాస్త సమయం దొరికినా కూడా పూర్వపు గుర్తులను గుర్తు చేయడానికి ప్రయత్నించండి అమ్మమ్మ. అంటే ఆయన వయసులో ఉన్నప్పుడు ఫోటోలు ఏదైనా ఉన్నా, లేక స్వయంగా తాతగారికి మీకే తెలిసిన విషయాలు ఏవైనా ఉన్నా అటువంటి విషయాలు చిన్న చిన్నగా పరిచయం చేస్తూ ఉండండి. ఏదైనా డిస్టర్బ్ అయినట్టు కనిపిస్తే చెయ్యొద్దు. ఆల్బంలో తాతగారి ఫోటోలు ఉంటే చూపించండి. పూర్వం మీరు వాడుకునే వస్తువులు ఏవైనా ఉంటే గుర్తులుగా అవన్నీ తీసి ఒక అలమార్లో పెట్టండి తాతగారు పడుకునే రూమ్లో.
ఆయన ఎవరి పాటలు ఇష్టంగా వింటారో లేక ఎవరి కథలు ఇష్టంగా వింటారో అవన్నీ తెలుసుకుని మనం ఏర్పాటు చేయాలని చెప్పాడు కృష్ణవర్మ. దుర్గమ్మ గారు మాట్లాడుతూ, రేడియో బాగా వినేవారు బాబు, రేడియో నాటికలంటే చాలా ఇష్టం. ఆకాశవాణి వార్తలు చదువుతుంది ధనుంజయ్ అంటూ తను కూడా గొంతు మార్చి మాట్లాడుతూ నవ్వించేవారని చెబుతున్న దుర్గమ్మ గారి మాటలకు దానిదేముంది, ఇప్పుడు ఫోన్లో అన్నీ వస్తాయి, ఇబ్బంది లేదు అమ్మమ్మ, నేను అన్నీ రెడీ చేసిస్తాను. కానీ ఇప్పటి నుండి ఆయనకు గుర్తుకు రావటానికి కొద్ది కొద్దిగా మీరు ప్రయత్నించండి భార్యగా, అది మీ కర్తవ్యం. ఇక డాక్టర్గా వైద్యం చేయించే విధానం 4 రోజులు ఆగిన తర్వాత చేద్దాం అంటున్నారు కాబట్టి హడావుడి తగ్గాక తప్పకుండా మనం ప్రయత్నిద్దాం. కానీ నాకు తెలిసిన మానసిక డాక్టర్ గారు ప్రతిరోజు వచ్చి ధనుంజయ్ గారికి వైద్యం చేసి వెళ్తారు ఒక గంట సేపు అంతే అని చెబుతున్న కృష్ణవర్మ బాధ్యతను చూసి అందరూ ముచ్చట పడ్డారు. చాలా బాగుంది, తాతగారు ఇన్ని సంవత్సరాల తర్వాత రావడం, ఇటువంటివన్నీ ఎక్కడో పురాణాల్లో జరుగుతాయి అనుకుంటారు, కానీ ఈనాడు మన జీవితంలో జరిగిందని అందరూ నవ్వుకున్నారు ఆనందంగా. పెళ్ళి ఇల్లు ఆనందంగా కలకల్లాడుతూ ఉండాలి అంటూ దుర్గమ్మ గారు ఎంతో శ్రద్ధ తీసుకుంటూ మామిడి తోరణాలు కడుతూ ఉండండి, విద్యుత్ దీపాలు వెలుగులు వెలిగిపోవాలని, ఎక్కడ ఏమీ తగ్గకూడదంటూ పని వాళ్ళని పిలుస్తూ అందరినీ హెచ్చరిస్తూ ఉన్నారు దుర్గమ్మ గారు. అందరూ కూడా ఆమెను ఒక దుర్గమ్మ తల్లిలాగా చూస్తున్నారు. శ్రావణికి ఎంతో ఆనందం కలిగింది. తమ పెళ్లి జరిగే సమయంలో తాతగారు కనిపించడం అనేది ఎంత అద్భుతం అనుకున్నది. నాకు తెలిసి నాకు కాబోయే కృష్ణవర్మ నిజంగా కృష్ణయ్య రూపం ఏమో, లేకుంటే ఇటువంటి వింతలు ఎప్పుడు జరుగుతాయి? గూడెం ప్రజలకు స్వార్థం లేకుండా వారి జీవితాలన్నీ కూడా చక్కదిద్దారు కృష్ణవర్మ గారు. ఆ పుణ్యం పురుషార్థం కూడా ఆయనలో ఉందేమో, మరిలా ఫలించింది. తాతగారు లాంటి గొప్ప వ్యక్తిని మళ్ళీ రాజశేఖర్ నిలయానికి తీసుకువచ్చింది. ఆ దుర్గమ్మ తల్లికి వందనాలు అని మనసులోనే ప్రార్థించింది శ్రావణి. అందరూ హడావుడిగా రేపు జరగబోయే పెళ్లి విశేషాల గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. ధనుంజయ్ గారికి ఏదో ఒకటి చెబుతూ అక్కడే కూర్చున్నాడు రాజా. నా మనవడు వాళ్ళ తాతగారి దగ్గరే ఉన్నాడని ముచ్చటపడ్డారు దుర్గమ్మ గారు. చిన్న మనవడిని తీసుకువెళ్ళి ధనుంజయ్ గారికి చూపిస్తూ అక్కడ కూర్చుని ఆడిస్తున్నారు దుర్గమ్మ గారు. భర్త గురించి ఏ వయసు వచ్చినా ఎంత బాధ్యత, నిజంగా వారిద్దరిని చూసి మనం ఎన్నో నేర్చుకోవాలి అనుకున్నారు రవివర్మ దంపతులు. ఏడడుగుల బంధం అంటే ఇదేనేమో. నిజానికి నానమ్మ తాతగారితో సుఖపడింది ఏమీ లేదు, కానీ ఆయన కనిపించడమే ఆమె ముఖంలో వెలిసిన సంతోషం మాత్రం అద్భుతమే. ఈ విషయాన్ని గొప్పగా అనుకోవాలి అని గీతిక ఆనందంగా భర్తతో చెబుతూ ఉంది. నిజమే, ఏదో ఒక లోటుగా అనిపించేది అమ్మమ్మలో. ఇప్పుడు ఆ బొట్టు పెట్టుకుని తాతగారి పక్కన కూర్చుంటే సాక్షాత్తు శివపార్వతుల వల్లే ఉన్నారిద్దరు అంటూ ముచ్చటపడ్డాడు దేవ.
ఆనంద్ కొడుకు పసివాడు అవడంతో ధనుంజయ్ గారిని తన కాళ్ళతో తన్నుతూ ఉన్నాడు. ధనుంజయ్ గారు ముచ్చటగా చూస్తున్నారు తప్ప నవ్వడం లేదు. అంతలోనే ఆయన కళ్ళల్లో నీళ్లు కనిపించాయి. ఎందుకు మీరు బాధపడుతున్నారా అంటూ దుర్గమ్మ గారు తన పవిట చెంగుతో భర్త కళ్ళను తుడిచింది. కృష్ణవర్మ దగ్గరకు వచ్చి, అమ్మమ్మ ఇది మంచి విషయమే, ఆయనకు స్పందనలు తెలుస్తున్నాయి, సంతోషం అవన్నీ తెలియజేయాలి. అప్పుడు ఈ బిడ్డను చూసినప్పుడు తను మిమ్మల్ని నుండి దూరమైనప్పుడు ఆయన బిడ్డలు పసివాళ్ళు కదూ, ఆ జ్ఞాపకాలు ఏదైనా చాలా కొద్ది మాత్రం గుర్తుకు వచ్చి ఉండవచ్చు అన్నాడు కృష్ణవర్మ. అవునా కృష్ణ, అయితే సరే, ప్రతి విషయాన్ని నేను గుర్తు చేయడానికి ప్రయత్నిస్తాను అన్నారు దుర్గమ్మ గారు. పూర్వం వాడుకున్న ఇత్తడి రోలు బండ వాటితో బాదం పప్పులు, కుంకుమ పువ్వు, యాలక్కాయలు, పటికి బెల్లం అన్నీ నూరి పాలల్లో వేసి కలిపిచ్చేది భర్తకు ఆ రోజుల్లో దుర్గమ్మ గారు. పని మనిషిని పిలిచి స్టోర్ రూమ్లోకి వెళ్ళి అవి తీసుకుని శుభ్రం చేసి తీసుకురా అని చెబుతుంటే కృష్ణవర్మకు అమ్మమ్మ దగ్గర తాతగారికి తొందర జ్ఞాపకం వచ్చే విషయం ఉంది, ఎంతైనా సాధిస్తారనిపిస్తుందని నవ్వుకున్నాడు. శ్రావణి కృష్ణవర్మ ఆనందంగా చూసుకుంటున్నారు. ఇంతలో తిరుమల పంతులు గారి దగ్గరుండే చిన్న పంతులు గారు వచ్చారు. ఆయనను ఎంతో సాదరంగా ఆహ్వానించి మర్యాదలు చేశారు శ్రీనివాసరావు పరివారం. రేపటి విశేషాలు చెబుదామని వచ్చాను. రేపు కార్యక్రమం పెళ్ళికొడుకు నాకు పెళ్ళి వద్దని కాషాయ వస్త్రాలు కట్టుకుని కాశీకి బయలుదేరతాడని పంతులు గారు అనగానే, అదేమిటండి పెళ్ళి కావాలని మా మరదలు వెంటపడింది అతనే అన్నాడు రవివర్మ నవ్వుతూ. మేమెలా ఊరుకుంటామండి అన్నాడు దేవా నవ్వుతూ. ఇంట్లో చక్కటి సందడి మళ్ళీ నెలకొల్పాడు రవివర్మ. అందరూ నవ్వుతూ ఉన్నారు. పంతులు గారు నవ్వుతూ, ఇది ఒక సాంప్రదాయం బాబు, అల్లుడు అలిగి కాశీ యాత్రకు బయలుదేరాలి. అత్తమామలు ఇద్దరూ అబ్బాయిని ఒప్పించి ముహూర్తం చదివి ఆయనకు వినిపించి అల్లురు గారి మేడలో బంగారపు మాల వేయవచ్చు, మీ ఓపిక. ఆ తర్వాత అల్లుడు గారిని సంతృప్తి పరచాలి, ఆయన కోరిన కానుకలు మాత్రం ఇవ్వాలి. నచ్చిన తర్వాత అబ్బాయి పెళ్ళి ఒప్పుకుంటాడు. అబ్బాయికి మీరు తెచ్చిన పట్టుబట్టలు, చెప్పులు తదితర విషయాలన్నీ మీరే ఇవ్వాలి. బట్టలు మార్చుకో చిన్న పెళ్లి కొడుకుపై పన్నీరు జల్లుతూ సంతృప్తి పరచాలి. ఆ తర్వాత ఆడపెళ్లి వాళ్ళు మగపెళ్లి వాళ్ళకు పందాలు ఉంటాయి. ఆ పందాలు మీ ఇష్టం. గొడవలు లేని పందాలు అన్నది మాత్రం ముఖ్యం. అంటే కోళ్ళ పందాలు వద్దు అంటూ నవ్వాడు రవివర్మ. అంతేగా బాబు, మీరు వేసుకునే పందాలు చక్కగా చూసే వాళ్ళకి ఎంతో ఆసక్తిగా ఉండాలి. ఇక ఇప్పటి మీ అబ్బాయిలు అమ్మాయిల కోరిక ప్రకారం ఏదైనా అల్లరి శృతిమించకుండా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇలా ఎందుకు జాగ్రత్తలు చెబుతున్నానంటే, మొన్న ఇలాగే ఒక పెళ్ళికి పందాలకు పెట్టుకోమని చెబితే అటు వాళ్ళు ఇటు వాళ్ళు కలిసి పేకాట పందాలు వేసుకుని డబ్బుల్లో గొడవలు కూడా పడ్డారన్నారు నవ్వుతూ పంతులు గారు. సరిపోయింది అని నవ్వేశారు అందరూ.
దుర్గమ్మ గారు ఆసక్తిగా నవ్వుతూ ఉన్నారు. అది వరకు కాలంలో ఫ్యాన్ లేకపోవడంతో విసనకర్రతో విసిరేది భర్తకు దుర్గమ్మ. ఇప్పుడు కావాలని ఫ్యాన్ ఆఫ్ చేసి తానే విసురుతూ ఆయనకు అదొక జ్ఞాపకంగా గుర్తు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ రోజుల్లో దుర్గా విసురుతుంటే వద్దు దుర్గా అంటూ ప్రేమతో అంటూ ఉండేవారు ధనుంజయ్. ఫ్యాన్ లేనిదే కాసేపు ఉండలేరు ఆమె. కానీ భర్త కోసం అలా చేస్తుంటే అందరూ ముచ్చటపడ్డారు. ఆ తర్వాత మగపెళ్ళి వాళ్ళు చెప్పినట్లు పిండి వంటలతో విందు చెయ్యాలి. నేతితోనే చేయించి వడ్డించాలి ఆడపిల్ల వాళ్ళు. ఆ తర్వాత వినోద కార్యక్రమాలు, నాటకాలు, నాట్య ప్రదర్శనలు, ఇక మీ ఇష్టం, మీ ఓపిక. దామోదర వర్మ గారు జరగబోయే వేడుక కోసం ఒక ప్రత్యేకమైన ఏర్పాటు చేయించారంట. పూర్వకాలం తమ విలాస మందిరానికి రంగులు వేయించి సిద్ధం చేయించారంట. ఈ కార్యక్రమాలన్నీ అక్కడే జరుగుతాయని చెప్పమన్నారు. జరిగే కార్యక్రమాలన్నీ కూడా అన్నిటికీ మనుషులు ఉన్నారు, రెడీగా ఉన్నాయి అని చెప్పమని చెప్పారని చెప్పి వెళ్ళిపోయారు పంతులు గారు. అందరూ ఆనందంగా నవ్వుకున్నారు. దుర్గమ్మ గారు ముందే చెప్పారు, పెళ్లి విషయంలో అందరూ ఎప్పట్లాగానే ఉండాలి. ఈ విషయాన్ని గుర్తు చేసుకుని బాధగా ఉండడం అలా వద్దు. ఎందుకంటే మన ఇంట్లో పెళ్లి పండుగ జరుగుతుంటే తాతగారి రాక మరొక పండగ, అందుకని చక్కటి ఉత్సాహం తీసుకురావాలి రవివర్మ అంటూ అందరికీ చెప్పారు దుర్గమ్మ గారు. కృష్ణవర్మ నవ్వుతూ శ్రావణి వైపు చూస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.